శ్రీ వినాయక స్వామి జన్మవృత్తాంతం. శ్రీ గణేశుడు వినాయకుడు లేదా విఘ్నేశ్వరుడుగా ప్రసిద్ధుడైన ఈశ్వరుని కుమారుడు. ఆయనే తొలిపూజకు అర్హుడైన దేవత. శ్రీ గణేశుని జనన కథ పౌరాణికంగా చాలా విశేషమైనది. పౌరాణిక కథ. పార్వతీదేవి కైలాసంలో ఉండే సమయంలో ఒకసారి శివుడు లేని సమయంలో స్నానం చేయడానికి వెళ్లే ముందు స్వామి అనుమతి లేకుండా ఎవరూ లోపలికి రావద్దని కాపలా కోసం ఒక బాలుడిని మట్టి, పసుపు, గంధంతో తయారు చేసి ప్రాణం పోసి గణేశుని సృష్టించారు. పార్వతీదేవి ఆ బాలుడిని తన సంతానంగా భావించి తన రక్షణకర్తగా నియమించారు. ఈ సమయంలో శివుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వినాయకుడు పార్వతీ ఆజ్ఞను పాటిస్తూ శివుడిని అడ్డుకున్నాడు. అప్పటి వరకు గణేశుని గురించి తెలియని శివుడు అతను ఎవరో తెలియక అతనితో పోరాడి కోపంతో తన త్రిశూలం లేదా చక్రం, కొన్ని పురాణ కథల ప్రకారం, ఉపయోగించి గణేశుని తల తెగ్గొట్టాడు. ఇదంతా చూసిన పార్వతీ దుఃఖంతో విలపించారు. ఆమె కోపంతో ప్రపంచాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆమె కోపాన్ని చక్కబెట్టేందుకు శివుడు గణేశుని తిరిగి బ్రతికించేందుకు ఒక మార్గం చూశాడు. దేవతలందరికీ ఆజ్ఞ ఇచ్చి ఉత్తర దిశలో ఉన్న ప్రాణి తలను తీసుకురావాలని చెప్పాడు. వారు ఒక ఏనుగు తలను తీసుకొచ్చారు. శివుడు ఆ తలను వినాయకుని శరీరానికి అమర్చి గణాధిపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు అని వరాలు ఇచ్చి దేవతలందరికీ ముహూర్తపు దేవుడిగా తొలిపూజ పొందే స్థాయిని కలిగించారు. శ్రీ గణేశుని ప్రత్యేకత. ఏ శుభకార్యం అయినా మొదటగా గణపతిని పూజించడం ఆనవాయితీగా ఉంది. ఆయన విఘ్నాలను తొలగించే దేవుడు కాబట్టి విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే అనే మంత్రంతో ఆయన్ని ప్రార్థిస్తారు. గణపతిని పూజించేందుకు ఓంగం గణపతయే నమః మంత్రాన్ని జపిస్తే అన్ని శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు.